ఈ సమాచారం ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో ఈ సమాచారం ఇస్తున్నాను. ఈ భూభాగం ఎవడి అబ్బ సొత్తు కాదు, ఏ ఒక్కడు కొనుక్కుంటే వచ్చింది కాదు. ఈ భూభాగంలో స్థానికులంగా మనం ఉన్నాం. మన పైన రాజ్యం చేయటం కోసం వచ్చిన వాళ్ళ గురించి నేను చెప్తున్నాను. ఆర్యులు వచ్చారు, 336లో గ్రీకులు వచ్చారు, 324లో మౌర్య సామ్రాజ్యులు ఇక్కడి వారే ఆర్యులలో నుంచే కొంతమంది లేచారు. వారు గ్రీకులతో పొత్తు పెట్టుకుని గ్రీకులు వాళ్ళతో పెళ్లిళ్లు చేసుకుని వారి పిల్లలకు క్షత్రియ నామకరణాలు చేశారు. క్షత్రియులుగా వాళ్ళను గుర్తించారు. స్థానికులమైన మనమేమో దాసులము, స్థానికులమైన మనమేమో దస్యులము, స్థానికులమైన మనమేమో రాక్షసులము, బయట నుంచి వచ్చిన గ్రీకు దేశస్థుడేమో క్షత్రియుడు అని ఆకర్షించే సంస్కృతి ఈ సంస్కృతి. ఎందుకు ఇలా చేశారు అన్నది మనం చూస్తాం. 272లో అశోక చక్రవర్తి, పోనీ ఆయనేమైనా ఈ బ్రాహ్మణవాదాన్ని తీశాడా అని అంటే మౌర్యులు గాని, అశోకుడు గాని, తర్వాత వచ్చిన శుంగులు గాని, శాతవాహులు గాని, వీళ్ళందరూ కూడా బ్రాహ్మణవాదంతో పాటు బౌద్ధ మతాన్ని కూడా స్వీకరించారు. బౌద్ధ మతాన్ని, ఇక్కడ మొదలైన బౌద్ధ మతాన్ని ఊచకోత కోసిన సంస్కృతి ఈ దేశంలో ఉన్న ఆర్యుల సంస్కృతి. వారిని తరిమి